శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. ఈ బుధవారం చక్కటి బుధవారం. అలాగే శ్రమించాల్సి వస్తుంది. ఇంక మీట రాబోయే రోజుల్లో కొద్దిగా ప్రశాంతంగా రాజరికతనంగా ఉన్నవారు, లేదు రాజకీయ రంగంలో ఉన్నవారు కానీ, ఎక్కువగా పెత్తనదారులు విషయాలలో కానీ చాలా సమస్యలు ఉంటాయి. ఎందుకంటే గతంలో సూర్యుడు తన సొంత ఇంట్లో చాలా బలంగా ఉన్నారు. ఆయన బలంగా ఉన్నంత వరకు మనకు సింహం పైన నడిచి వచ్చినట్లు ఉండొచ్చు. కానీ సూర్యగ్రహం చాలా కన్యారాశిలోకి రేపటికి ప్రవేశం జరిగినది. అంటే తులారాశికి 12వ రాశిలోకి వచ్చారు. అది కదా మనం గమనించాల్సింది. అందువల్ల ఆర్థిక లావాదేవీలు, డబ్బుల విషయాల్లో, వ్యాపార విషయాలలో కానీ చాలా జాగ్రత్తగా చేయాలి ఇంకా. ఎందుకంటే ఇన్ని రోజులు మనం పేరు ప్రతిష్టలు చాలా బలంగా ఉన్నప్పుడు ఆ దాన్ని అలాగే కొనసాగించాలి అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రవి 12వ స్థానంలో బుధుడితో కలిసినా కూడా విపరీతమైన ఖర్చులు, అనుకోని ఖర్చులు, ఇబ్బందులు, మానసిక ఒత్తిడి కలిగించవచ్చు. అందువల్ల రుణ బాధలని విముక్తి పొందాలి మనం, చాలా జాగ్రత్తగా ఉంటాం. ఇంకొక అదృష్టం ఏమిటంటే తులారాశిలోనే సంచరిస్తున్న కుజుడి ఒక గ్రహస్పతి గురువు యొక్క ప్రభావంతో ఈరోజు గ్రహం యొక్క మార్పు కలిగినది. అంటే గురుగ్రహం వక్రత్యాగం పొందారు. పునర్వసు 4వ పాదానికి రావడం వల్ల తులారాశి వారికి 10వ స్థానానికి గురువు వచ్చారు. అంటే మంచి శుభాన్ని ఇచ్చే స్థానానికి వచ్చారు. కుటుంబ స్థానాన్ని చూస్తుంటారు గురువు. అలాగే మన 4వ స్థానం మకర రాశిని మళ్ళీ చూడడం అనేది కూడా జరుగుతుంది. ప్రత్యేకంగా చాలా అదృష్టంగా ఇంకా మీట ఇల్లు, వాహనము కొనుక్కునేవారు, నిర్మాణం అంటే ఇంటి నిర్మాణం ఆగిపోయిన వారు త్వరగా పూర్తి చేయగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, పూర్తి చేయగలుగుతారు. చాలా కుటుంబాలలో వివాహాలు కూడా జరగబోతుంది, ఖచ్చితంగా జరుగుతుందండి, ఎటువంటి సందేహం లేదు. చాలామంది నిరాశతో కలిగి ఉన్నారు, అయ్యో నాకు వివాహం కావాలి, మా కుటుంబంలో శుభ కార్యక్రమాలు ప్రారంభం అవ్వాలి అనేది ఖచ్చితంగా ప్రారంభమవుతుంది, ఖచ్చితంగా. ఎందుకంటే గురువు దశమంలోకి వచ్చి చంద్రుడి ఇంటికి రావడం చాలా శుభకరం. ఈరోజు పుష్యమి నక్షత్రం ద్వారా చంద్రుడు కూడా గురువుతో కలుస్తున్నారు. ఇద్దరు ఒకే ఇంటికి, తన సొంత ఇంటికి ఒకతను, తను మిత్రస్థానాధి మిత్రుడుగా ఉన్న గురువుతో చంద్రుడితో కలవడం, దీన్ని గజకేసరి యోగం కూడా చెప్పవచ్చు. చాలా బలమైనది. అందువల్ల మనం విద్యా వ్యవస్థ విషయాలలో కానీ ఉద్యోగ రీతిగా విషయాలలో కానీ చాలా సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగం కూడా అనుకూలంగా ఉంటుంది. నేను చెప్పడం సూర్యుడు మాత్రం 12లో ఉంటే అనుకోని ఖర్చులు, అనుకోని వృద్ధాప్యం ఖర్చులు ఎక్కువ చేస్తారు మీరు, దానివల్ల అప్పులు పాలవుతారు అనేది మీకు చెప్పబడినది. అందువల్ల ఈరోజు ప్రత్యేకంగా ధనార్జనం బాగుండగలదు. ఆ సమయం వ్యయం లేకుండా పెరగగలవు. మీ ఆరోగ్యం బాగుండగలదు. అలాగే స్త్రీల వలన సహాయ సహకారం పొందగలరు. సాధారణ ఫలితాలు బాగుండగలవు. పై అధికారుల వ్యతిరేకతగా ఉండినా దాన్ని అధిగమించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మీ నోటి యందు ఏదైనా ఆరోగ్య వ్యాధికి సంబంధించిన విషయాలు రావచ్చు. దగ్గు లేక ఆయాసం వంటివి ఉండవచ్చు. కొన్ని నిరాశం, కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మనసు సంచలనంగా ఉండగలదు. అందు మూలాన సరి అయిన నిర్ణయం తీర్చుకోవడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. మీరు కొంత భాగ్య నష్టం ఉన్నా అధిక వ్యయం మరియు నిరాశలు ఎదుర్కోవాల్సింది వచ్చును. మీరు ఈరోజు కొంత శుభ గడియల్లో బలంగా ఉండగలుగుతుండడం వల్ల ధనం, జ్ఞానం సమర్థించగలరు. భూమి, వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి. అన్నలు లేక అక్క చెల్లెండ్రులతో శత్రుత్వం లేకుండా హాని కలగకుండా జాగ్రత్త వహించాల్సి. మామూలుగా దురదృష్టములు, నిరాశలు ఉండినా దాన్ని అధిగమించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారమునందు కూడా నష్టములని సరిచేసుకునే అవకాశం, సరి అయిన మార్గ దిశగా తీసుకొని పోవడానికి అవకాశం ఉంటుంది. మీరు మత ధార్మిక పనుల్లో మొగ్గుగా చూపిస్తారు. అలాగే కుటుంబం సంతోషం, శుభవార్త కలగబోతుంది. చాలా మందికి సంతానం కలగవచ్చు. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా తులారాశికి ఉండడం వల్ల సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంటుంది. మీ కోరికలు నెరవేర్చుకొందురు మరియు అదృష్టవంతులుగా భాగ్య వృద్ధి పొందగలరు. ప్రయాణాల్లో లాభదాయక పరిణామం ఉంటుంది. చేపట్టిన కార్యక్రమంలో విజయం పొందుట ఉండగలదు. మీ వృత్తి రంగమునందు హోదా పెరగగలదు. వ్యాపారము, ప్రయాణాలు లాభాలు మూలంగా ఉండవచ్చు. ధనార్జనగా ఉండగలదు. వృత్తి ఉద్యోగములందు హోదా పెరుగుట ఉండవచ్చు. గృహస్థ జీవితం సుఖవంతంగా ఉండగలదు. మీ ఆరోగ్యం బాగుండగలను. అలాగే మంత్రతంత్రములు ప్రవేశం చేసిన వారికి వాళ్ళే ఇబ్బందులు పడతారు. మీకైతే ఏమి జరగదు. ఇంక మీట చేయవలసిన ఆలోచనతో మనం దేవుడి యొక్క అనుగ్రహం పొందాలి. అందువల్ల వృత్తి, ఉద్యోగం, వ్యాపార లాభాలతో ఈరోజు కొనసాగుతుంది. గృహమునందు అలజడి ఉండే వాళ్ళల్లో ఖచ్చితంగా వాళ్ళ ఇబ్బందులు తొలగిపోతాయి.
అలాగే శారీరకంలో అధికంగా మీరు బాధపడడానికి ఉదరమునందు మరియు కంటి యందు సమస్యలు బాధించవచ్చు ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఈరోజు తులారాశి వారికి రెండు శుభగ్రహాల అనుగ్రహం ఒకటి ఉంది. ఒక శుభగ్రహం వ్యయంలోకి వచ్చారు, ఒక శుభగ్రహం దశమానికి వచ్చారు. ఇది వక్రత్యాగం గురు ఫలితం చాలా బలంగా ఉంటుంది. అది తులారాశికి అదృష్టంగా మనం చెప్పగలుగుతున్నాం. అందువల్ల తులారాశి వారు చాలా ప్రతిరోజు మీరు ఏం అనుకుంటారో అది చాలా చాకచక్యంగా చేయండి. అందువల్ల ఉద్రేకంగా చేయకండి, ఆవేశంగా చేయకండి. వాగ్దానం ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. డబ్బులని పొదుపు చేసి వాడుకోండి. అప్పుల బాధల్లో నెట్టకుండా చూసుకోండి. గృహ నిర్మాణ విషయాలలో మీరు నిలిచిపోయిన గృహాన్ని కూడా మళ్ళీ పునర్ప్రారంభం చేయడానికి అవకాశం ఉంది. విద్యలో ఆగిపోతున్న వారు మళ్ళీ విద్యలో కొనసాగించే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో నిలిచిపోయిన వారు మళ్ళీ ఉద్యోగంలో చేరడం జరగబోతుంది. ఇదన్నీ ఒక గ్రహాల వల్లే అవుతుంది. కానీ గోచార ఫలితం అనేది ఎప్పటికప్పుడు మనం గమనిస్తూ ఉండాలి. నక్షత్రము, రాశి.